హలో అండి, ఈరోజైతే లైనింగ్ బ్లౌజు స్టిచ్చింగ్ చేశానండి. అదైతే ఇది ఫ్రంట్ పార్టు, కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయాలో, షేప్ బెల్ట్లు, డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్పాలని అయితే ఈ వీడియో చేశానండి. కొత్తగా నేర్చుకునే వారు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశానైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది నెక్ కోసం అని చెప్పి పైపింగ్ అయితే రెడీ చేస్తున్నానండి. దీనికి హెమ్మింగ్ అయితే పెట్టలేదు. ఇది పైప్ సేమ్ కలర్ క్లాత్ బ్లౌజ్లో పీసే తీసుకొని ఇదైతే థ్రెడ్ పైపింగ్, లోడ్ పైపింగ్ కోసం అయితే థ్రెడ్ని పెట్టేసి ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్రాస్గా అయితే క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటన్నిటిని అటాచ్ చేసుకోవాలి. ఈ వీడియోలో పైపింగ్ అయితే చూపించట్లేదండి. పైపింగ్ కానీ బ్లౌజు మొత్తం కానీ అయితే స్టిచ్చింగ్ అయితే చూపించలేదు. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది తెలియడం కోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేశానండి. ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేది అయితే వివరంగా క్లియర్గా అయితే చెప్తాను. ఇదిగోండి, ఇలా ఇదైతే నెక్ కోసం ఈ నెక్కి అటాచ్ చేసేసుకోవాలి. ఈ థ్రెడ్ని రెడీ చేసుకున్నాక పైపింగ్, ఒకవేళ పైపింగ్ వేసుకుంటే కనుక మీరు ఈ విధంగా అయితే ఫస్ట్ లైనింగ్కి అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని ఈ చూడండి, ఈ టూ పార్ట్స్ కూడా ఈ ఆపోజిట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా పక్క పక్కనే ఉక్సులు పట్టి ఉంది కదా, ఉక్సులు పట్టి పక్క పక్కనే వచ్చేలాగా ఈ విధంగా అయితే లైనింగ్ని మనం వేసేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీసు. ఇది బ్లౌజ్ పీస్ మీద ఈ పైపింగ్ అటాచ్ చేసిన క్లాత్, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అయితే పెట్టేసేసేయాలి. ఇదిగోండి, ఇట్లా పైపింగ్ థ్రెడ్ కింద ఉండేలాగా ఇలా రివర్స్లో వేసుకోవాలి. క్లాత్ని, లైనింగ్ని ఈ విధంగా వేసేసి పైన మళ్ళీ స్టిచ్చింగ్ ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, అదే స్టిచ్చింగ్ మీద సేమ్ అదే స్టిచ్చింగ్ మీద వేసుకుంటే పైపింగ్ సన్నగా వస్తుంది. ఈ విధంగా రెండు కూడా టూ పార్ట్స్ని అటాచ్ చేసేయాలి. ఈ రెండింటిని ఇలా ఎదురు బొదురు వేసుకోవాలండి, అంటే ఆపోజిట్లో వేసుకోవాలి. వన్ బై వన్ కాకుండా ఇలా షోల్డర్స్ ఆపోజిట్ ఒకదానికొకటి ఎదురు వచ్చేలాగా పక్క పక్కనే పెట్టేసేసి ఇలా వేసుకోవాలి. ఇలా మనం రెండు ఒకేసారి ఇలా ఒకదాని తర్వాత ఒకటి అటాచ్ చేసుకుంటే కరెక్ట్గా అది ఐడియా ఉంటుంది. ఈ ఖర్చు అంతా కటింగ్ చేసేసి కత్తిరితో ఇలా కటింగ్స్ అయితే పెట్టేసేయాలి. దీన్ని రివర్స్ చేసి మనం లైనింగ్ని హోల్డ్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. ఈ విధంగా గోరుతో వేలుతో రబ్ చేసుకోవాలండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
ఇలా దీని మీద ఇప్పుడు పైపింగ్ పక్కనే నీట్గా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ని ఈ ఒరిజినల్ పీస్ని రెండింటిని ఈక్వల్గా పెట్టేసేసి లైనింగ్ పైన కనిపించకుండా లోపల వైపే ఉండేలాగా ఈ ఒరిజినల్ క్లాత్ మీద పైన అంటే బ్లౌజ్ పీస్ మీద క్లాత్ స్టిచ్చింగ్ అనేది పడేలాగా వేసుకోవాలి. ఇది పైపింగ్ వేసేవారి కోసం అండి. అదైతే నార్మల్గా అటాచ్ చేసుకుంటే అటాచ్ చేసేసుకొని హెమ్మింగ్ పెట్టుకోవచ్చు. ఇదైతే పైపింగ్ కాబట్టి నేను ఇదైతే వివరంగా చెప్తున్నాను. ఇలా ఇదైతే ఈ 2 పార్ట్స్లో ఒకటైతే క్లియర్గా చూపించలేదు, ఇదైతే చూపిస్తాను చూడండి. ఇలా స్టిచ్చింగ్ వేసేసుకున్నాక లైనింగ్ని అటాచ్ చేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా లైనింగ్ మొత్తం కూడా బ్లౌజ్ పీస్కి ఈ విధంగా అతికించేసుకోవాలి. అంటే ఇలా చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకుంటే లైనింగ్ బ్లౌజ్ పీస్కి అటాచ్ అయిపోతుంది. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత దీన్ని ఖర్చుని కట్ చేసేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా 2 పార్ట్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి ఆపోజిట్ సైడ్ పెట్టేసేసి ఈ విధంగా నేను ఏ విధంగా అయితే వేసానో అలా అయితే వేసేసుకొని షోల్డర్ మీద హెచ్చు తగ్గులు లేకుండా కొద్దిగా కట్ చేసుకుంటే షోల్డర్ కూడా జారకుండా కొంచెం కింద షోల్డర్ వైపు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే నీట్గా మనకి డాట్స్ వేసిన ఇవన్నీ కూడా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసి కత్తిరితో అయితే కటింగ్స్ పెట్టేసుకుని డాట్స్ వేసుకోవాలి. నేను లైనింగ్ కూడా కత్తిరితో కట్ చేశాను, తర్వాత మార్కింగ్ కూడా చేశానండి. కాకపోతే ఇది ఇలా పైన మనకి కనిపించాలని చెప్పి మీకు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను కదా, దానికోసం నేను మళ్ళీ కట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే ఇలా రెడీ చేసి ఇప్పుడు వీటిని డాట్స్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని మెయిన్ డాట్ కోసం ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసేసుకొని చూడండి, నేను లైను డ్రా చేశాను కదా, సేమ్ అదే విధంగా అయితే ఇలా స్టిచ్చింగ్ వేసేసి మళ్ళీ దాన్ని అక్కడ రఫ్ తీయకుండా దాన్ని తిప్పేసేసి లోపల వైపుకి ఇంకొక డబుల్ స్టిచ్ అయితే వేసేసాను. ఈ విధంగా వేసుకుంటే మనకి రఫ్ తీస్తే ఏమవుతుందంటే అక్కడ కొంచెం తిత్తిలా వస్తుంది. అంటే కొత్తగా నేర్చుకునే వారికి అలవాటు ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇది సీనియర్స్ అయితే రఫ్ తీసినా నీట్గానే వేస్తారు. ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే కప్పు షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా చంకలో డాట్ కూడా సేమ్. దీనికైతే మొత్తం అన్నీ కూడా నేను డ్రా చేసింది కదా, డ్రా చేసిన దాని మీద యాజ్ it ఈజ్గా వేసేస్తున్నాను. ఆ విధంగా అయితే ఇలా సైడ్కి బయటకు వచ్చేటప్పుడు సన్నగా రావాలండి, నీట్గా ఉంటుంది. ఇలా ఇదిగోండి ఈ విధంగా వేలుతో రబ్ చేస్తే కప్ షేప్ చూసారా ఎలా వచ్చిందో, నీట్గా ఉంటుంది. ఇలా అయితే మనం ఇదిగోండి ఇక్కడ చివరికి వచ్చేసరికి వేసినట్టే లేకుండా కుట్టు ఉండాలి, వేసినట్టే లేకుండా స్మూత్గా ఉండాలి. ఆ విధంగా అయితే డాట్స్ వేసుకోవాలి. ఇలా చూసారుగా, ఈ విధంగా అయితే డాట్స్ వేసుకుంటే కప్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఇది మార్క్ చేశాను. అక్కడికి చివరికి వచ్చేసరికి సన్నగా రావాలి, సెకండ్ స్టిచ్ లోపల వైపుకి రావాలి. ఇప్పుడు ఇది కూడా సేమ్ అంతే. ఇదిగోండి దీంతో చూపిస్తాను చూడండి ఒకసారి డ్రా చేసి. ఇలా ఒకవేళ కొత్తగా మీరు వేస్తే కనుక రాకపోతే ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇలా సైడ్కి వచ్చేసరికి సన్నగా బయటికి తీసుకురావాలి సూదిని. అంటే ఒకేసారి తీసుకురాకూడదు, కొంచెం కొంచెం కొంచెంగా కొద్ది కొద్దిగా బయటికి రావాలి, పక్కకు రావాలి. ఇలా ఈ విధంగా సన్నగా చివరికి వచ్చేసరికి సన్నగా రావాలి. ఇలా వేసుకుంటే డాట్స్ నీట్గా కప్పు షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేసేసి లోపల వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ ముందున్న స్టిచ్చింగ్ కాకుండా పక్కకి అంటే లోపల వైపుకి వేసుకోవాలి. ఇలా వేసేస్తే ఇప్పుడు ఇది ఇక్కడ రఫ్ పని ఉండదు, తర్వాత అది డబుల్ స్టిచ్ కూడా పడుతుంది. ఈ విధంగా వేసుకొని ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. చూసారుగా, ఈ విధంగా షేప్ డాట్స్ని స్టిచ్చింగ్ వేసుకోవాలి. కప్ షేప్ అనేది అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా 2 పార్ట్స్ని రెడీ చేసేసుకోవాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్చింగ్ వేసుకోవాలో చూపిస్తాను. షేప్ బెల్ట్ తీసుకోవాలి. లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కూడా కటింగ్ చేసుకుంటాం కదా, లైనింగ్ని 2 పార్ట్స్ కట్ చేసుకోవాలి, అంటే 4 పీసెస్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదైతే ఫస్ట్ కట్ చేశాను.
ఇప్పుడు లైనింగ్ని మళ్ళీ కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసి నేను ఇది కరెక్ట్గా ఆదిని బట్టి కట్ చేసానండి. ఖర్చు ఎంత అయితే పెట్టుకుంటానో అంతా పెట్టి స్టిచ్ చేసేస్తాను. ఇప్పుడు ఇది చూసారుగా, ఇదిగోండి ఇలా ఈ షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఒకవైపు ఇలా క్రాస్గా కట్ చేస్తాం కదా, ఉక్సులు పట్టి వైపు, అది అటువైపు పెట్టాను, ఇది జాయింట్ వైపు పెట్టాను. చూసారుగా, ఇలా ఈ విధంగా పెట్టేసేసి మనం వీటిని అటాచ్ చేసుకోవాలి. ఇలా ఈ సైడ్ జాయింట్లకు వచ్చేసరికి రెండు పక్క పక్కనే వచ్చినాయి చూసారా, ఎదురు బొదురు. ఆ విధంగా పెట్టేసేసి అటాచ్ చేసుకొని లైనింగ్ని ఈ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసేసి పైన ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ రెండు సమానంగా వచ్చేలాగా చూసి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కూడా ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ పెట్టాను, అందుకే కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత రెండింటిని కలిపి ఇప్పుడు లైనింగ్ తీసుకొని ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్ పార్ట్ని తీసుకొని ఇటు కత్తెరతో కటింగ్ పెట్టిన వైపు ఉక్సులు పట్టీకి పెట్టేసేయాలి. ఈ విధంగా లైనింగ్ కింద వైపు పెట్టేశాను. ఇప్పుడు ఇది అటాచ్ చేసింది ఇంకో షేప్ బెల్ట్ ఇలా పైన వైపు వచ్చేలాగా బ్లౌజ్ పీస్ రెండు ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా క్లాత్ వచ్చేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ చూసి ఈ రెండింటిని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ డాట్స్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ వేసేటప్పుడు డాట్ అలా వదిలేయకుండా ఫోల్డింగ్ వేసుకొని పక్కకి ఈ మూడు కలుపుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా మూడింటిని కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేయాలండి, మర్చిపోయాను, చూపిస్తాను. ఇలా డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద గోరుతో రఫ్ చేసుకోవాలి. వేలుతో రఫ్ చేసుకుంటే పైన మళ్ళీ స్టిచ్చింగ్ ఏం వేయం కాబట్టి నీట్గానే ఉంటుంది. కొన్ని కొన్ని క్లాతులు సిల్క్ క్లాతులకైతే పైన స్టిచ్ వేసుకోవాలండి, ఈ వీటికైతే అవసరం లేదు. ఈ విధంగా సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. చూడండి, కింద షేప్ బెల్ట్ పెట్టేశాను, పైన మళ్ళీ బ్లౌజ్ పార్ట్ పెట్టేసి మళ్ళీ పైన లైనింగ్ పెట్టేసి ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. ఇలా పాదం ఖర్చు మనం హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కట్ చేస్తాం కాబట్టి ఆ ఖర్చు ఎంత అయితే పెట్టుకుంటామో అంత చివరి వరకు సేమ్ అదే విధంగా అయితే ఖర్చు పెట్టేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసి రఫ్ చేసుకుని రఫ్ చేస్తే చూడండి, ఇక్కడ మన స్టిచ్చింగ్ ఏం వేసుకోవసరం లేదు, నీట్గానే ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసి దీన్ని ఇలా ఫోల్డింగ్ వేసేసి లోపలికి పెట్టేసేసి ఇదిగోండి ఈ రెండింటిని కలుపుకుంటూ ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు పెట్టాము కదా, ఆ ఖర్చు ఎంత అయితే అంత స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. రెండు కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసి లోపల క్లాత్ మళ్ళీ స్టిచ్చింగ్ మీద పడకుండా చూసుకుని కరెక్ట్గా పెట్టేసేసి ఒకటే లెవెల్లో అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. చూసారుగా, ఇదిగోండి షేప్ బెల్ట్ ఎంత నీట్గా వచ్చిందో. కరెక్ట్గా అయితే బ్యాక్ పార్ట్ కూడా సరిపోతుందండి. కరెక్ట్గా అయితే చూసే కట్ చేశాను కాబట్టి సేమ్ సరిపోతుంది. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత పైన మళ్ళీ కింద వైపున ఈ విధంగా ఒక లైన్ స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఉక్సులు పట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇది ఈ క్లాత్ ఈ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ తీసుకొని ఇదిగోండి ఈ బ్లౌజ్ పార్ట్ని ఈ విధంగా లైనింగ్ కింద వైపు ఉండేలాగా వేసేసి ఇలా రివర్స్లో పెట్టేసేసిన తర్వాత దీన్ని ఈ లైనింగ్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ కింద ఫోల్డింగ్ వేసేసి మిడిల్లోకి వచ్చేసరికి చూడండి నేను చూపిస్తున్న విధంగా చిన్న ఫిల్ట్ అయితే పెట్టేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. చివరికి వచ్చేసరికి మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకుంటే ఇదిగోండి ఇలా రివర్స్ చేసిన తర్వాత దీన్ని వేలుతో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసేసి ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ వేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్ మీద ఇదిగోండి చివర ఇలా పెట్టేసేసి చివరికి స్టిచ్చింగ్ ముందు అటాచ్ చేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, దాని మీదే ఇలా స్టిచ్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మిగిలిన ఖర్చు కట్ చేసేసుకొని దీన్ని ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి దీని మీద మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. చివరిని వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇలా వచ్చేసరికి సైడ్ తిప్పేసేసి రబ్ తీసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసి ఈ సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఇలా ఓపెన్ చేసేసి షేప్ బెల్ట్ని ఇలా ఓపెన్ చేసి కింద మళ్ళీ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్చింగ్ వేసిన తర్వాత దీనికి కాజాల పట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలండి. కాజాల పట్టి వేసేయాలి. ఇదిగోండి, ఈ రెండింటిని సమానంగా వచ్చిందో లేదో చూసి చెక్ చేసుకోవాలి. లేదంటే షేప్ బెల్ట్ దగ్గర కొంచెం లోపల అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీస్నే తీసుకోవాలండి. ఈ బ్లౌజ్ పీస్ కొంచెం తగ్గింది కాబట్టి నేను ముక్క అటాచ్ చేస్తున్నాను, జాయిన్ చేస్తున్నాను. ఈ విధంగా జాయిన్ చేసేసుకొని కాజాల పట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. కాజాల పట్టీకి ఇది మెయిన్ ఫ్యాబ్రిక్కే బ్లౌజ్ పీస్ ఉంటేనే బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ వేసుకొని దీనికి అటాచ్ చేసేయాలి. కింద కూడా ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ ఫోల్డింగ్ వేసేసుకోవాలి. స్ట్రైట్గా అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. ఇది దీనికైతే ఫ్రిల్స్ ఏం పెట్ట అవసరం లేదు. చిన్న కుచ్చు పెట్టా కదా ఉక్సులు పట్టీకి, దీనికైతే ఇలా అయితే ఫోల్డింగ్ వేసేసుకొని మళ్ళీ సేమ్ దీని మీద ముందు స్టిచ్చింగ్ వేసిన దాని మీద స్టిచ్ వేసేసుకొని ఇలా తిప్పేసేసి మిడిల్లోకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రఫ్ తీసేసి ఇక్కడ చూసారుగా, సేమ్ ఇక్కడ ఇక్కడ ఈ టూ లైన్స్ స్టిచ్చింగ్ రావాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. మీరు ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి, స్టిచ్చింగ్ చేయండి, మంచిగా నేర్చుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ చూడండి, ఇదిగోండి కప్ షేప్ ఎంత నీట్గా వచ్చేసింది కదా. Okay friends, thanks for watching. Thank you.